Hello guys, hi, welcome to our channel. This is Anuradha. So మన ఇవాళ టాపిక్ ఏంటంటే ఈ డైట్ ఫర్ ప్రెగ్నెంట్ ఉమెన్ అనమాట. ఈ గర్భవతులు అయితే ఉన్నారు కదా, సో గర్భవతులు ఎక్కువ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదు, సో ఎలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల బేబీ గ్రోత్ బాగుంటుంది, బేబీ బాగా అడిక్వేట్గా వెయిట్ పెరుగుతుంది, బాగా I mean baby సరైన బరువు పెరగడానికి మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, మన మనం మనల్ని కాపాడుకోవడానికి అంటే through out the pregnant. So ఈ ప్రెగ్నెంట్ పీరియడ్ కన్సీవ్ అయినప్పటి నుండి డెలివరీ అయ్యేంత వరకు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బేబీ మంచి వెయిట్ వెయిట్ ఏమంటారు, సో మంచి బరువుగా పుడతారు అనేసి అయితే చూసేద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు మేక్ ష్యూర్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. So guys, welcome to our channel. So మెయిన్గా ఈ ప్రెగ్నెంట్ ఉమెన్లో బేబీకి ఏమేం కావాలి అనేది అయితే చూసేద్దాము. So first and foremost thing ఏంటంటే ఫోలిక్ యాసిడ్. ఈ folic acid first three months conceive అయ్యారు అని తెలవంగానే ఈ ఫోలిక్ యాసిడ్ అనేది ప్రిస్క్రిప్షన్ అయితే చేస్తారనమాట. So folic acids thirty tablets లేదా సిక్స్టీ ట్యాబ్లెట్స్ ఇస్తారు. వన్ మంత్ కానీ వన్ అండ్ హాఫ్ మంత్ కానీ ఫోలిక్ ట్యాబ్లెట్స్ అయితే ఇస్తారనమాట. సో అవి ఎందుకు ఇస్తారు అంటే ఈ ఫోలిక్ ట్యాబ్లెట్స్ అనేటివి బేబీ ఫార్మేషన్ అయితే అవుతుంది కదా. సో థర్డ్ మంత్ నుండి బేబీ ఫార్మేషన్ అవ్వడం స్టార్ట్ అవుతుంది, గ్రోత్ అవ్వడం, సో బేబీ పెరగడం అనేది డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఈ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్ ఏం చేస్తుందంటే బేబీ వెన్నుముక అయితే ఉంటుంది కదా, సో వెన్నుముక కరెక్ట్గా I mean అడిక్వేట్గా డెవలప్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ వెన్నుముక కరెక్ట్గా డెవలప్ అయితేనే బేబీ నిలబడడం అదైతే జరుగుతుందన్నమాట. సో ఈ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే బేబీ ఆ న్యూరల్ ట్యూబ్ అనేది డిఫెక్ట్స్ రాకుండా ఉంటాయన్నమాట. సో ఆ కొంతమంది పిల్లలకి వెన్నుముక సరిగ్గా ఫామ్ అవ్వదన్నమాట. వెన్నుముక అబ్నార్మల్గా ఫామ్ అవ్వడము, లేదా అసలు ఫామ్ అవ్వకపోవడము, లేదా తిన్నుగా ఫామ్ అవ్వడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే బేబీస్లో చూస్తారన్నమాట. వాటిని న్యూరల్ డిఫెక్ట్స్ అయితే అంటారనమాట. సో అలా కాకూడదు అంటే థర్డ్ మంత్ నుండే ఈ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ అయితే ఇస్తారనమాట. సో ఈ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ ప్లస్ మనం అడిక్వేట్ ఫుడ్ అయితే తీసుకోవాలన్నమాట. ఎలాంటివంటే green leafy vegetables and citrus fruits, వీటిల్లో అయితే ఫోలిక్ యాసిడ్ అయితే ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఇవి తీసుకోవడం వల్ల కూడా ఏమవుతుందంటే ఈ సీరియల్స్, ధాన్య పప్పు ధాన్యాలు, ఆకుకూరలు అండ్ దానిమ్మ పండ్లు, యాపిళ్ళు ఇలాంటివి. పపాయ కూడా అండి. పపాయ చాలామంది ఏం చెప్తారంటే పపాయ తినకూడదు థర్డ్ మంత్లో, ఫోర్త్ మంత్లో, అలా ఒకవేళ తింటే బేబీ అబార్టివ్ అయిపోతారని చాలామంది అయితే చెప్తారండి. అది చాలా చాలా అపోహ అన్నమాట. ఎందుకంటే థర్డ్ మంత్లో ఈ పపాయ తినడం వల్ల ఎప్పుడు ఎవరికి అబార్ట్ కాదండి. కాకపోతే విషయం ఏంటంటే ఈ థర్డ్ మంత్లో ఏమవుతుందంటే, థర్డ్ మంత్లో ఫోర్త్ మంత్లో అయితే ఎక్కువ కేర్ తీసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ ప్రెగ్నెంట్ ఉమెన్లో హీట్ ఎక్కువ ఉన్నా కూడా, లేదా ఎక్కువ జర్నీస్ చేసినా కూడా, లేదా వాళ్ళు ఎక్కువ స్ట్రెస్ అయినా కూడా ఈ థర్డ్ మంత్లో బేబీ అబార్టివ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ మోస్ట్లీ ఏమవుతుందంటే బాడీలో ఎక్కువ హీట్ ఉన్నప్పుడు పపాయ తిన్నారనుకోండి, పపాయ కూడా ఎక్కువ హీట్ అన్నమాట. సో బాడీలో ఎక్కువ హీట్ అయినప్పుడు ఏమవుతుందంటే బాడీ తనను తాను లైక్ ఎలా అంటే కోఆపరేటివ్ చేసుకోలేదన్నమాట. సో కోఆపరేటివ్ చేసుకోలేనప్పుడు ఏమవుతుందంటే అబార్టివ్ అయిపోతుందన్నమాట. సో పపాయ అయితే అస్సలు రీజన్ కాదండి. సో ఒకవేళ ఫ్రూట్స్ పపాయ తిన్నా కూడా ఎక్కువ వాటర్ కన్జ్యూమ్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ వాటర్ తీసుకున్నాం అనుకోండి, ఏమి కాదు. అండ్ దయచేసి ఈ అపోహనైతే కట్ చేయాలి. ఎందుకంటే ఇది పెద్ద పెద్దల నుండి వస్తున్నట్టే ఉంది, లైక్ పపాయ తింటే అట్లా అబార్టివ్ అయిపోతుంది అనేసి. సో ఈ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, పప్పు ధాన్యాలు అండ్ వన్ మోర్ థింగ్ ఈ సిట్రస్ యాపిల్స్ కానీ ఇవంతా తింటే ఏమవుతుందంటే ఈ ఫోలిక్ యాసిడ్ అయితే ఉంటుందన్నమాట దాంట్లో. దానివల్ల ఏమవుతుందంటే బేబీ ఈ న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ రాకుండా బాగా అడిక్వేట్గా మంచిగా పెరుగుతుందన్నమాట. And one more thing iron అనమాట. సో ఐరన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఫస్ట్ థర్డ్ మంత్లో ఏమి ఇస్తారు? ఫోలిక్ యాసిడ్ ఇస్తారు. సో ఫోర్త్ మంత్ నుండి ఫిఫ్త్ మంత్ నుండి ఈ ఐరన్ ట్యాబ్లెట్లు ఇవ్వడం అయితే స్టార్ట్ చేస్తారనమాట. సో కాంబో ఉంటుంది, ఐరన్ అండ్ ఫోలిక్ యాసిడ్ అని అయితే అంటామన్నమాట. సో ఈ ఐరన్ ట్యాబ్లెట్స్ ఎందుకు ఇస్తారు అనేది చూసేద్దాము. So iron tablets mostly blood production అవ్వడానికి యూజ్ అవుతుందన్నమాట. సో మదర్ కన్సీవ్ అయినప్పుడు ఏమవుతుందంటే మదర్కి బ్లడ్ కావాలి, బేబీకి బ్లడ్ అడిక్వేట్గా సఫిషియెంట్గా కావాలన్నమాట. సో అలాంటి టైంలో ఏమవుతుందంటే ఐరన్ అండ్ ఫోలిక్ tablets తీసుకోవడం వల్ల and one more thing fruits ఏవైతే ఉన్నాయో అవి తీసుకోవడం వల్ల, ఐరన్ రిచ్ ఫుడ్ ఏముంటాయి, జాగరీ ఉంటుంది, and one more thing dates ఉన్నాయి, తర్వాత ఏంటంటే ఆకుకూరలు ఉన్నాయి, and one more thing meat, red meat కూడా ఉంది. సో రెడ్ మీట్ పెర తినడం వల్ల ఏమవుతుందంటే బేబీకి కణాలు గ్రోత్ అనేది కొద్దిగా బాగా జరుగుతుందన్నమాట. సో మోస్ట్లీ ప్రెగ్నెంట్ అప్పుడు ఈ నాన్ వెజ్ అయితే తినరు. సో నాన్ వెజ్ తినడం వల్ల కూడా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ ఐరన్ ట్యాబ్లెట్స్ తీసుకోకపోతే ఏమవుతుంది, ఒకవేళ బాడీలో ఐరన్ తగ్గితే ఏమవుతుంది అనేది అయితే ఈరోజు చూసేద్దాము. సో ప్రెగ్నెంట్ ఉమెన్లో, గర్భవతిలో ఈ ఐరన్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ బేబీకి సరిగ్గా బ్లడ్ అనేది అందదన్నమాట. సో బేబీకి మదర్కి రెండు సార్లు అందాలన్నమాట. సో ఉన్న బ్లడ్ కంటే డబల్ బ్లడ్ అయితే కావాలన్నమాట. సో అందువల్ల ఏమవుతుందంటే iron tablets daily, I mean mostly two times ఇస్తారు, పీడీ ఇస్తారు, పొద్దున రాత్రి వేసుకోవడానికి. లేదు చాలామంది I mean కొంతమంది అనీమిక్గా ఉన్నారు, వాళ్ళకి బ్లడ్ లేదు అన్నప్పుడు త్రీ టైమ్స్ ఏ డే ఇస్తారనమాట. సో మార్నింగ్ తిన్న తర్వాత ఆఫ్టర్నూన్ నైట్ అయితే ఇస్తారనమాట. యాహ్! సో ఈ ఐరన్ డెఫిషియన్సీ వల్ల ఏమొస్తుందంటే బ్లడ్ సరిగ్గా ఉండదు. బ్లడ్ సరిగ్గా పట్టకపోవడం వల్ల ఏమవుతుందంటే డెలివరీ అప్పుడు బ్లడ్ లాస్ అయితే జరుగుతుందన్నమాట. సో డెలివరీ అప్పుడు బ్లడ్ లాస్ జరిగితే ఏమవుతుందంటే దీన్ని పోస్ట్ పార్టమ్ హెమరేజ్ అని అయితే అంటామన్నమాట. సో ఎక్కువ బ్లడ్ లాస్ అయిపోవడం వల్ల మనిషిని కూడా పోగొట్టుకోవాల్సి వస్తుంది కొన్నిసార్లు. సో పోస్ట్ పార్టమ్ హెమరేజ్ అని అయితే నేను ఇంకో వీడియో చూసి చేశాను, మీరు వెళ్ళి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యా, సో ఇలా అయితే జరుగుతుందన్నమాట. లేదు ఒకవేళ థర్డ్ మంత్లో ఫోర్త్ మంత్లో ఒకవేళ బ్లడ్ తక్కువ ఉంది అనుకున్నాం అనుకోండి, అప్పుడు three times a day tablets అయితే సజెషన్ చేస్తారనమాట కన్సల్టెంట్స్ కానీ ఈ హాస్పిటల్ స్టాఫ్ ఏం చేస్తారంటే ఈ త్రీ టైమ్స్ ఐరన్ ఇస్తారనమాట. సో ఒకవేళ ఐరన్ ట్యాబ్లెట్స్ తీసుకుంటా ఉన్నా కూడా తక్కువ ఉంది అంటే ఎలా అంటే సిక్స్ ఉంది, ఫైవ్ ఉంది, లేదంటే సెవెనే ఉంది, అలాంటప్పుడు ఏమవుతుందంటే బ్లడ్ అడిక్వేట్గా టెన్ టెన్ లోపల ఉండకూడదండి ఎవరికి కూడా, టెన్ పైనే ఉండాలి. లైక్ నైన్ టెన్ అది నార్మల్ వాల్యూ అన్నమాట. సో కొంతమందిలో భయంకరంగా తగ్గిపోతుంది అన్నమాట, ఎయిట్ సెవెన్ సిక్స్ అలా అయితే ఉంటాయన్నమాట. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే ప్రెగ్నెంట్గా ఉండేటప్పుడు ఈ బ్లడ్ పెట్టించుకోవడము లేదా ఐరన్ సుక్రోజ్ పెట్టించుకోవడం ఇలా అయితే జరుగుతూ ఉంటాయన్నమాట. సో అంత దూరం వెళ్లకుండా ట్యాబ్లెట్స్ వాడడము, and one more thing iron rich food తినడము, ఈ బెల్లం కానీ ఆకుకూరలు ఎక్కువ తినడం కానీ, ఆకుకూరలు ఐరన్ సఫిషియన్సీ ఎక్కువ ఉంటుందండి. గోంగూర కానీ మునగాకు కానీ మునక్కాయలు కానీ, వీటిల్లో ఈ మునగాకు అనేది మెయిన్గా ఐరన్ రిచ్ ఫుడ్ అనమాట. సో వీటిని తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ బేబీ గ్రోత్ బాగా జరగడం అనేది జరుగుతుందన్నమాట. యా, అండ్ కాల్షియం, ఈ కాల్షియం ఈ మామూలుగా I mean conceive అయినప్పటి నుండి స్టార్ట్ చేస్తారు కాల్షియం ట్యాబ్లెట్స్ తీసుకోవడము. ఎందుకంటే ఈ బేబీ లోపల గ్రోత్ అవుతైతే అవుతుంది అవుతుంది కదా. సో కాళ్ళు, చేతులు, బ్రెయిన్ ఇవంతా కొద్దిగా డెవలప్ అయితే అవుతాయి కదా. సో కాల్షియం అనేది బోన్ ఫార్మేషన్కి యూజ్ అవుతుంది అనమాట. సో బోన్ ఫార్మేషన్కి యూజ్ అవ్వడం కోసం ఈ కాల్షియం ట్యాబ్లెట్ అయితే ప్రిస్క్రైబ్ చేస్తారు.
So sorry so apart from the tablets, calcium వేటి వేటిల్లో ఉంటాయి? సో మామూలుగా మనం ఫుడ్లో ఏవేవి వేటిల్లో తీసుకోవచ్చు అనేది అయితే చూసేద్దాం. డైరీ ప్రోడక్ట్స్ ఆఫ్ కోర్స్ మనం పాలు తాగడం వల్ల కూడా, పాలు తాగడం వల్ల కాల్షియం ఎక్కువ అబ్జార్ప్షన్ అయితే జరుగుతుందన్నమాట. And green leafy vegetables and food, ఈ కర్రీస్, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ కూడా తిన్ తినడం వల్ల మోస్ట్లీ కాల్షియం అనేది బోన్స్లో ఉంటుందన్నమాట. బోన్స్లో ఎలా అంటే మనం చికెన్, మీట్ తింటాం కదా, వాటి బోన్స్లో ఈ కాల్షియం అనేది సఫిషియెంట్గా ఉంటుంది. వన్ మోర్ థింగ్ ఎగ్లో కానీ, అండ్ వన్ మోర్ థింగ్ పాలల్లో ఎక్కువ ఉంటుందన్నమాట. యా, అండ్ ఇంకో విషయం ఏంటంటే కాల్షియం ఒకవేళ తీసుకోకూడదు, ఒకవేళ తీసుకోలేదు అంటే ఏమవుతుందంటే కాల్షియం వల్ల బోన్ డిఫార్మిటీస్ వస్తాయన్నమాట. సో కాళ్ళు చేతులు బ్రెయి కాళ్ళు చేతులు ఆ పాదాలు చేతులు ఎముకలు గట్టిగా ఉండకపోవడము, చాలా ఫ్రాసైల్గా ఉండడం అనేది జరుగుతుందన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్ అనుకునేసి వైటమిన్ డి. ఈ వైటమిన్ డి అనేది కాల్షియం అబ్సార్ప్షన్కి కూడా యూజ్ అవుతుందన్నమాట. అబ్సార్ప్షన్కి అండ్ ఫిష్లో కానీ మిల్క్లో కానీ. అండ్ వన్ మోర్ థింగ్ ఏం చెప్తారు, పొద్దు పొద్దున్నే సన్లైట్ కింద ఉండండి, వైటమిన్ డి బాగా ఎక్స్పోజర్ అవుతుంది అని అయితే చెప్తారు కదా. సో వాటి వల్ల కూడా కొద్దిగా బాడీకి ఈ వైటమిన్ డి అందే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. Yeah, and hydration. So pregnant మదర్స్కి విషయంకి వచ్చేసరికి హైడ్రేషన్ అయితే తక్కువ ఉంటుందన్నమాట. ఎలా అంటే వాళ్ళు సరిగ్గా I mean fluids తీసుకోకపోవడము, సరిగ్గా వాటర్ తీసుకోకపోవడము. అండ్ వన్ మోర్ థింగ్ బాడీలో ఈ వాటర్ కంటెంట్ అనేది తగ్గిపోతుందన్నమాట. ఎందుకంటే బేబీకి వెళ్ళాలి, మదర్కి ఉండాలి, అందులో ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ ఉమ్ము నీరు అనేసి ఉంటుంది కదా. సో ప్లాజెంటా అదే ఒక ఒక K G, one and half K G అవంతా ఉంటాయన్నమాట. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే బాడీకి ఎక్కువ వాటర్ కంటెంట్ అయితే అందదన్నమాట. సో బాడీకి వాటర్ కంటెంట్ ఎక్కువ అందదు అని మనకి ఎలా తెలుస్తుందంటే ఈ ఐస్ డ్రైగా ఉండడము, అండ్ ముక్కు డ్రైగా ఉండడము, and one more thing skin pale పేల్గా ఉండడము, and one more thing skin tear అయిపోవడము, పెదాలు డ్రై లిప్స్ ఉండడము. యా, సో డ్రై లిప్స్ ఉండడము. అండ్ ఈ లిప్ కార్నర్స్ అయితే ఉన్నాయి కదా, సో లిప్ కార్నర్స్లో పగుళ్ళు రావడము. And one more thing water తాగినా కూడా దాహంగానే ఉండడము, ఇలాంటివి అయితే లక్షణాలు అయితే ఉంటాయన్నమాట. సో మ్యాక్సిమం ప్రెగ్నెంట్ లేడీస్ ఏం చేయాలంటే ఒక water bottle, two litres water bottle అయితే క్యారీ చేయాలన్నమాట. సో టూ లీటర్స్ అయితే తాగినట్టయితే సఫిషియెంట్గా కూడా అమ్నియోటిక్ ఫ్లూయిడ్ వాళ్ళు మెయింటైన్ చేయగలుగుతారు. అండ్ బాడీలో కూడా వాటర్ కంటెంట్ ఉంటుందన్నమాట. సో ఈ ప్రెగ్నెంట్ వాళ్ళు ఎలాంటి ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదు అనేది అయితే చూసేద్దాము. సో ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదు అనేసి అంటే ఎక్కువ హై సోడియం ఉన్న ఫుడ్ తీసుకోకూడదు.
ఎందుకు అంటే హై సోడియం అంటే ఏంటి? ఉప్పు. అఫ్కోర్స్ ఎక్కువ ఉప్పు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ప్రెగ్నెంట్ టైంలో కొంతమందికి హైపర్ టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. సో దాన్ని ప్రెగ్నెంట్ ఇండ్యూస్డ్ హైపర్ టెన్షన్ అనేసి అంటారనమాట, పీటీహెచ్. సో ఇలాగ ఒకవేళ హైపర్ టెన్షన్ వచ్చిందంటే డెలివరీ అప్పుడు చాలా కాంప్లికేషన్స్ ఉంటాయండి. ఎందుకంటే డెలివరీ అప్పుడు ఎక్కువ హై బీపీ వెళ్ళిపోయింది అనుకోండి, వెంటనే ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి, కోమాలోకి వెళ్ళే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయన్నమాట. సో అలా రాకుండా ఈ సోడియం అనేది, I mean తక్కువ ఉప్పు, లైట్గా ఉప్పు తీసుకోవడం అనేది ఇది జరుగుతుంది. షుగర్స్ తక్కువ తీసుకోవాలి అండ్ ఫ్యాట్ డైట్, ఎక్కువ కొవ్వు పదార్థాలు తీసుకోవడం కూడా ఆపేయాలన్నమాట. సో ఇవన్నీ అవాయిడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే శరీరానికి మంచి పోషకాలు అందుతాయి. మనం మంచివి తినకపోయినా పర్వాలేదు, సో వీటికైతే దూరంగా ఉండాలన్నమాట, ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ టైంలో. And sugar drinks, sugar drinks ఏమేమి ఉంటాయి? సో లైమ్ సోడా కానీ, జ్యూసెస్ కానీ, బెవరేజెస్ కానీ, కాఫీలు కానీ, టీలు కానీ. కొంతమంది అడిక్ట్ అయిపోతుంటారనమాట, టీ లేకుండా ఉండలేరు. సో అలాంటి వాళ్ళల్లో ఏమవుతుందంటే బాడీ ఈ ప్రెగ్నెంట్ బాడీ చేంజెస్కి, మనం డైట్ చేంజెస్కి మ్యాచ్ అవ్వదు అన్నమాట. సో మ్యాచ్ అవ్వనప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ ఒబేస్ అయిపోవడము. ప్రెగ్నెంట్ అప్పుడు ఎక్కువ ఒబేస్గా అయితే ఉండకూడదండి. ఎందుకంటే ఆ ఒబేస్ వల్ల మదర్కి ఊపిరాడదు, బేబీకి కూడా లోపల ఊపిరాడదు అన్నమాట. సో అలాగా ఉంటుందన్నమాట. అండ్ కెఫెన్ తెలుసు కదా, సో కాఫీ అవాయిడ్ చేయాలి. ఆల్కహాల్, ఆల్కహాల్ జోలికి అస్సలు వెళ్ళకూడదండి. ఎందుకంటే yeah mostly ninety nine percent alcohol use అనేది ఫీమేల్స్ లేదు. సో ఆ వన్ పర్సెంట్ అయితే ఉన్నారు కదా, సో వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళు ప్రెగ్నెన్సీ టైంలో తాగడం వల్ల ఏమవుతుందంటే బేబీకి డిఫెక్ట్ అవుతాయన్నమాట. ఎమోషనల్ డిఫెక్ట్స్ కానీ లేదా ఫిజికల్ డిఫెక్ట్స్ కూడా ఎక్కువ ఛాన్సెస్ వచ్చే అవకాశం ఉందన్నమాట. యా సో గాయస్ చూసేశారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.